Hello friends, welcome back to our channel. Telangana వ్యాప్తంగా 21 లక్షల మంది డ్వాక్రా సంఘాల మహిళలు 545 కోట్లు పొదుపు చేసుకున్నారు. అప్పట్లో అభయహస్తం కింద 500 రూపాయలు కంట్రిబ్యూటరీ పెన్షన్ కోసం పొదుపు చేస్తూ వచ్చారు. అయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చాక ఆసరా పథకం కింద మొదట్లో 1000, ఇప్పుడు 2016 మొత్తాన్ని పెన్షన్గా ఇస్తున్న విషయం తెలిసిందే. అప్పటికంటే ఇప్పుడు అధిక మొత్తంలో పెన్షన్ వస్తోంది. అయితే మహిళలు సైతం అభయహస్తం డబ్బులు తమవి తమకు కావాలని అడుగుతున్నారు. దీంతో డ్వాక్రా మహిళలు పొదుపు చేసుకున్న అభయహస్తం నిధులను ఆ మహిళకు తిరిగి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు ఆర్థిక వైద్యారోగ్య శాఖ మంత్రి హరీష్ రావు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి ఆయా శాఖల కార్యదర్శులు, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. పొదుపు మహిళల కోరిక మేరకు ఆ నిధులను వారికి తిరిగి ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఈ అభయహస్తం నిధులు సంబంధిత పేదరిక నిర్మూలన సంస్థ వద్దే ఉన్నాయి. అయితే ఆ నిధుల మొత్తాన్ని వారికి తిరిగి ఇవ్వనున్నారు. 2-3 రోజుల్లోనే ఆ నిధిని ఆయా మహిళల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రులు ఆదేశించారు. తెలంగాణ బడ్జెట్లో మహిళలకు టీఆర్ఎస్ వరాలు ప్రకటించిన సంగతి తెలిసిందే. మహిళా స్వయం సహాయక సహకార సంఘాలకు వడ్డీ లేని రుణం 1200 కోట్లు కేటాయించింది. ఇక మహిళల పెళ్లి కానుకగా ఇచ్చే కళ్యాణ లక్ష్మి టీఆర్ఎస్ పథకానికి 1350 కోట్లు కేటాయించింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా రాష్ట్రంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ఈ ఆర్థిక సంవత్సరంలో 100 కోట్లను ప్రతిపాదించింది. తెలంగాణ రాష్ట్రం 2020-21 ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి హరీష్ రావు తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. తెలంగాణ బడ్జెట్ 1,82,914.42 కోట్లు, రెవెన్యూ వ్యయం 1,38,669.82 కోట్లు, క్యాపిటల్ వ్యయం 22,061.18 కోట్లు, రెవెన్యూ మిగులు 4,482.12 కోట్లు, ఆర్థిక లోటు 33,191.25 కోట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో రానున్న రెండేళ్లలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని కేసీఆర్ సర్కార్ నిర్ణయించింది. ఈ సంవత్సరం కొత్తగా 8 వైద్య కళాశాలలను ఆసిఫాబాద్, భూపాలపల్లి, వికారాబాద్, సిరిసిల్ల, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.